కొనడానికి షాప్కి వెళ్ళినప్పుడు మోడల్స్ కనిపించు, కానీ ఇలా ఎవరిలో ఒకళ్ళు చెవులో పెట్టుకున్నప్పుడు మాత్రం అబ్బా భలే ఉంది కదా ఈ మోడల్ అనిపిస్తుంది కదా. ఇదే కాదండి బాబు, ఏ ఐటమ్ అయినా సరే సో మనం తీసుకుంటున్నప్పుడు మనకేం కళ్ళకు కనిపించవు, వేరే వాళ్ళు వేసుకున్నప్పుడు అలా చూస్తూ ఉంటాము, భలే ఉంది కదా అలా అని అందరి దగ్గరికి వెళ్ళి అడగలేం కదా. సో ఇక్కడ ఇయర్ రింగ్స్ చూస్తున్నప్పుడు ఒక ఆంటీ వచ్చారండి. సో ఆంటీ చెవుల్లో భలే ఉన్నాయి, చూశారు కదా మీరు, మోడల్ బాగుందా ఆంటీ, వీటిని ఏమంటారు అని అంటే విసనకర్రలు అంటారని ఆంటీ గారు చెప్పారు. సరే ఆంటీ చెవిటి పడేయండి ఒక పిక్ తీసుకుంటా అంటే పాపం ఆవిడ తీసుకోమన్నారు. సో ఎన్ని గ్రామ్స్ ఆంటీ అంటే సిక్స్ గ్రామ్స్ అమ్మ, నేను తీసుకొని కూడా ఓ పది పదిహేను ఏళ్ళు అయిపోతుంది అనేసి అన్నారనమాట. ఆ మోడల్ అయితే చాలా షాపుల్లో అడిగాం కానీ అసలు ఆ మోడల్సే లేవు అనేసి అన్నారనమాట. సో ఇక్కడ చందనా బ్రదర్స్లో ఇక మరికొన్ని మోడల్స్ అయితే చూసామండి, ఇంకా ఏమైనా మంచిగా దొరుకుతాయేమో అనేసి. అయితే ఒకటైతే షేర్ చేస్తానండి ఇంకొక ఎక్స్పీరియన్స్. సో మనకు తక్కువ వెయిట్లో బాగా చూడ్డానికి మంచిగా ఉన్న వెనక మరల తేడాగా ఉంటున్నాయి, లేదంటే దానికి పెట్టే గొట్టం కూడా తేడాగా ఉంటుంది, అవి ఒకసారి చూసుకోండి.